నమస్కారం అందరికీ. మీరు చూస్తున్నారు టుగెదర్ వి వీలాగ్స్. నేను మీ పావ్ని. ఈరోజు మేము చాలా రోజుల తర్వాత ఒక మంచి రెసిపీతో మేము మీ ముందుకు వచ్చామండి. చాలా ఈజీగా బయట కరకల్లాడుతూ లోపల సాఫ్ట్గా జ్యూసీగా ఉండే బాదుషాలు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. అయితే ఇది చాలా ఈజీ ప్రొసీజర్ అండి. స్టెప్ బై స్టెప్ ఈ బాదుషాలు ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి.
నమస్కారం అండి. నేను మీ సుధారాణి. ఈరోజు మన కిచెన్లో బాదుషా చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత స్టార్ట్ చేసినాము. కావలసిన పదార్థాలు: ఇలాచీ పొడి, ఆయిలు, డాల్డా, మైదా, సోడా, చక్కెర, తినే సోడా అది. నేను ఒక 2 కప్పులు తీసుకుంటున్నా మైదా. మీరు ఇది డాల్డాతోనే చేస్తారు. మీరు కావాలంటే నెయ్యి కూడా వేసుకొని చేసుకోండి. నేను డాల్డాతోనే చూపిస్తున్నా. నేను 2 కప్పులకు సరిపడంత నేను చూపిస్తున్నా. 2 కప్పులు తీసుకున్నా. చాలా రోజులైంది కదా స్వీట్తో స్టార్ట్ చేద్దాం అన్నట్టు చేసినాము. సోడా వేసుకుంటున్నా కొంచెము. అది కరగబెట్టాలి డాల్డా. కరగబెడితే అట్లా వేసుకోవద్దు, కొంచెం ఎక్కువనే పడుతుంది. మీ ఇష్టము, మీకు మీరు వేసుకోవాలంటే నెయ్యి వేసుకొని చేసుకోండి. అది క్రిస్పీనెస్ రావడము డాల్డాతోనే వస్తుంది. చేతితో కలుపుకుంటేనే మంచిగా వస్తుంది. ముద్ద అయితే దాంతోనే ముద్దలాగా అయిపోతుంది. వాటర్ కూడా కొన్నే పడతాయి, చూసుకొని తడుపుకోవాలి. ఫస్ట్ మొత్తం మంచిగా కలిసిన తర్వాత కొన్ని కొన్ని చుక్కలు వేసుకుంటూ వాటరు తడుపుకోవాలి. పిండే బాగా చూసుకోవాలి, పిండితోనే మనకు అది అవుతుంది బాదుషా. సిరప్ది ఏం ప్రాసెస్ ఎక్కువ అనిపించదు, కానీ పిండి తడపడమే మంచిగా తడుపుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోసి ఇట్లా బురదలాగా చేసుకోవద్దు.
ఫస్ట్ తడిపేటప్పుడు ముద్ద మంచిగా తడుపుకోవాలి. ఇంకా దాన్ని మళ్ళీ విసుకోవద్దు మనం చేసేటప్పుడు, దాన్ని అట్నే వదిలేసేయాలి. అట్లా కావాలి ముద్ద. నేను సిరప్ చేసుకొనికే స్టవ్ ముట్టించుకుంటున్నా. ఫస్ట్ సిరప్ చేసి పెట్టుకోవాలి మనము. ఒక కప్పుకు ఒక కప్పు సగం పడుతుంది సిరప్. అవి మంచిగా మునగాలి కదా బాదుషాలు, దాన్ని బట్టి పోసుకోవాలి. నేను 3 కప్పులు పోసుకుంటా షుగరు. మిగులుతుంది, మిగిలిన మళ్ళీ మనం ఏమైనా చేసుకోవచ్చు స్వీట్లు, కానీ ఏం కాదు. సమానమే రావాలంటే అవి సరిగా నాన ఈ బాదుషాలు. 3 కప్పులు తీసుకున్నా నేను. మనం గులాబ్ జామ్ చేయడానికి సిరప్ ఎట్లా చేస్తామో అట్లా చేసుకోవాలి దీనికి. 3 కప్పులు తీసుకున్నాం కదా, ఒక కప్పు సగం వాటర్ పడుతుంది. గులాబ్ జామ్ల వీడియో కూడా ఉంది మన యూట్యూబ్లో, చూడని వాళ్ళు చూడాలంటే చూసుకొని చేసుకోండి. ఇంకా సిరప్ మిగిలితే ఏ స్వీట్ అయినా చేసుకోవచ్చు మనం, ఏం కంగారు పడే అవసరం లేదు. ఎక్కువ పాకం ఏం రాదు, ఇట్లా మామూలుగా తీగలాగా వస్తే చాలు దానికి. పాకం వస్తే గట్టిగా అయితే ఎక్కువ పాకం పట్టకండ్రి. కొంచెం ఇలాచి పొడి వేసుకుంటున్నా. అయ్యింది, తీసి పక్కకు పెట్టుకున్నా. దీంట్లో ఒక 2 డ్రాప్స్ నిమ్మరసం వేసుకోవాలి. చల్లగా అయినాక గట్టిగా కాదనమాట. నిమ్మకాయ డ్రాప్స్ వేస్తే 2 చుక్కలు వేసుకుంటున్నా. వేసి కలిపి మూత పెట్టుకోవాలి. బాదుషా ఆయిల్ పెట్టుకుంటున్నా, కడాయి పెట్టుకొని. ఆయిల్ ఎక్కువనే పడుతుంది, మిగిలితే మనం తర్వాత తీసుకోవచ్చు. అవి మంచిగా కిందికి పోయి మీదికి పొంగినట్టు వస్తుంది బాదుషా అనేది. కొంచెం ఎక్కువనే పోసుకోవాలి. మళ్ళీ పిండి విసుకోకుండా చేయాలి, అట్లనే ఉండాలి పిండి. గోరెచ్చ ఉన్న నూనెలనే వేసుకోవాలి మనము, కాలనీయొద్దు ఎక్కువ. అవి కాలేదాకా కూడా medium sim medium sim medium చేసుకుంటూ పెట్టుకోవాలి ఆయిల్, వేడి కానీయొద్దు ఎక్కువ. అట్లా చూపిస్తున్నట్టుగా చేసుకోండి. సైజు మీ ఇష్టము, పెద్దగా చేసుకుంటారా చిన్నగా చేసుకుంటారా అనేది. అర్ధ కిలో పిండి తీసుకుంటే 20-25 వస్తాయి మనకు కొలత.
నేను 2 కప్పులు చూపిస్తున్నా. వీటికి కూడా 15, 16 బాగానే వచ్చినాయి. వీటికి కూడా పెరుగు పోసి చేస్తారు అంటారు, పెరుగు ఏం అవసరం లేదు. కొంతమంది పెరుగు తింటారు, తినరు కదా. నూనె గోరెచ్చగా ఉందా లేదా చూసుకొని వేసుకోవాలి, వేడి కానియొద్దు ఎక్కువ. జర టైమే పడుతుంది దీనికి, అక్కడనే ఉండాలి. పెద్దగా పెట్టి బయటికి పోతా అంటే మాడిపోతాయి ఇవి. ఎంత ఎక్కువసేపు కాలితే అంత గోల్డెన్ కలర్ లాగా వస్తాయి. అవి చూడు వేడైనా కొద్దీ పైకి పొంగుకుంటూ పైకి వస్తాయి మెల్లగా. మళ్ళీ మీడియం అనుకోవాలి, అనుకొని మళ్ళీ సిమ్ చేసేసేయాలి. అట్లా అనుకుంటూ తగ్గిస్తుండాలి పొయ్యి. మొత్తం సిమ్ మీదనే చేస్తే ఓ గంట 2 గంటలు పడుతుంది. మీడియం చేసుకోవాలి ఒకసారి, మళ్ళీ సిమ్ చేయాలి. అవి పైకి పొంగినాకనే మనం ఉల్టా వేసుకోవాలి. కొంచెం కలర్ రానియాలి, అట్లా వస్తాయి కలర్. వచ్చిన తర్వాత ఎంబటే తీసుకొని సిరప్లు వేసుకోవాలి మనము. సిరప్ వేడిగానే ఉండేటట్టు చూసుకోవాలి. నేను సిరప్లు వేసేసిన. ఒక 5 మినిట్స్ నాననీయాలి అందులో. నానిన తర్వాత మనం ప్లేట్లకు పెట్టుకోవాలి.
చెప్పిన ఎట్లుందో ప్రాసెస్ అట్లనే చేసుకుంటే మొత్తం స్వీట్ షాప్ లాగానే వస్తాయి. బాదుషా రెడీ అయినాయి. టేస్ట్ చూసి చేసుకొని టేస్ట్ చూసి చెప్పండి, కామెంట్లో పెట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
చూసారుగా ఎంత ఈజీగా ఈ బాదుషాలు తయారు చేసుకున్నామో. చూస్తూనే నోరూరిపోతుందండి. ఎంతో జ్యూసీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఈ మా ఛానల్ టుగెదర్ వి వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని కొత్త వంటకాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.